ఎంత త్యాగబుద్ధిని కలిగి ఉంటుందో, ఎన్ని మంచి లక్షణాలు తనంత తానుగా పొంది ఉంటుందో. కేవలం సప్తధాతువులతో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు పదార్థములతో చేయబడినటువంటి మాంసపిండాన్ని మాత్రమే తన కడుపులో తయారు చేయడం కాదు, జీవుడు అందులో ప్రవేశించడానికి, గత జన్మలలో చేసుకున్నటువంటి పాపాన్ని పోగొట్టుకోవడానికి, కొత్తగా పుణ్యకర్మ ఆచరించడానికి, లేదా విశేషమైనటువంటి పుణ్యకర్మని ఏ విధమైనటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా శాస్త్రాన్ని ప్రమాణంగా ఆచరించి, అలా ఆచరించినటువంటి కారణం చేత పొందినటువంటి చిత్తశుద్ధి వలన పాత్రతను పొంది, పాత్రత వలన జ్ఞానమును పొంది, జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఒక జీవుడు శరీరం ఉంటే తప్ప పొందడం సాధ్యం కాని స్థితిలో అనుగ్రహించిన అది అమ్మ వల్లే. అమ్మ కడుపు కేవలం మాంసపిండం తయారు కావడానికి మాత్రమే కాదు, అమ్మ కడుపులో ఉండగా అమ్మ ఏది విందో, అమ్మ ఎంత ప్రశాంతమైనటువంటి స్థితిని అనుభవించిందో, అమ్మ దేని యందు అనురక్త అయిందో అవే లక్షణాల్ని పిండం కూడా పొందుతుంది అని లోపల పెరుగుతున్నటువంటి పిండం విషయాల్ని వింటుంది, సంస్కారాన్ని పొందుతుంది అన్న విషయంలో ఏ విధమైనటువంటి అభ్యంతరము లేదు. మహాభారతంలో ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి అభిమన్యుడు తండ్రి అయినటువంటి అర్జునుడు చెప్తున్నటువంటి పద్మవ్యూహం గురించి విన్నాడు అన్న విషయం పరమసత్యము అనడానికి ఇవాళ వైద్యశాస్త్రం కూడా అంగీకరిస్తుంది. ఐదవ నెల దాటిన తరువాత పిల్లలు ఏ విషయాన్ని తల్లి వింటోందో అదే విషయాన్ని లోపల ఉన్నటువంటి పిండం కూడా వింటుంది. విని దాన్ని సంస్కారంగా ఏర్పాటు చేసుకుంటాడు. అందుకే మీరు మహాభారతం, రామాయణం లాంటి వాటిని పరిశీలనం చేస్తే శర్మిష్ఠ యొక్క కుమారుడికి శర్మిష్ఠ యొక్క లక్షణాలు వస్తాయి. అందుకే పూరుడు అంత గొప్పవాడు కాగలిగాడు. శకుంతల యొక్క లక్షణాలు పొందినటువంటి భరతుడు అంత గొప్పవాడు కాగలిగాడు. అలాగే కురువంశానికంతటికీ కూడా వంశకర్త అయినటువంటి కురుప్రభువు ఆయన కూడా తల్లి పోలిక వలన, తపతి పోలిక వలన అంత గొప్ప స్థితిని పొందగలిగాడు. అమ్మ కేవలం మాంసపిండాన్ని తయారు చేయడం కాదు, తాను గర్భం ధరించినప్పుడు ప్రయత్నపూర్వకంగా దేన్ని వింటుందో అటువంటి సంస్కృతిని, అటువంటి స్వచ్ఛమైనటువంటి హృదయాన్ని, మంచి లక్షణాల్ని లోపల ఉన్నటువంటి జీవుడు పొందుతాడు. అంటే అమ్మ కడుపులోకి ప్రవేశించినటువంటి జీవుడు గత జన్మలలో చేసుకున్నటువంటి వాసనల్ని తెచ్చుకున్నప్పటికీ కూడా అమ్మ ఐదో నెల నుంచి తొమ్మిదో నెల వరకు ఏవి విందో దాని వలన లోపల ఉన్నటువంటి శిశువు యొక్క వాసన బలాన్ని కూడా పోగొట్టి ఉత్తముడైనటువంటి వ్యక్తిగా తయారు చెయ్యగలిగినటువంటి ఆదర్శవంతమైన జీవి లోకంలో ఎవరు అంటే అమ్మ ఒక్కతే. అది తండ్రి ఇవ్వలేడు, అది తల్లి ఒక్కతే ఇవ్వగలదు. అంత గొప్ప స్థితిని ఒక్క స్త్రీ మాత్రమే పొంది ఉంటుంది. కానీ ఆమె ప్రతి క్షణం మృత్యువుకి దగ్గరవుతూ ఉంటుంది. నిజంగా వైద్యశాస్త్రానికి సంబంధించినటువంటి గ్రంథాలు పరిశీలనం చేస్తే అకస్మాత్తుగా ఆమె ఏ కారణం చేతనైనా రక్తపోటు పెరిగేటటువంటి సందర్భానికి లోనయిందనుకోండి, ఒక స్త్రీ గర్భం ధరించింది అంటే ఏదో ఆమె శరీరం విడిచిపెట్టేసిన తరువాత పదహారు శ్లోకాలు చెప్పి పిండ ప్రదానం చేయడం కొడుకు యొక్క కర్తవ్యం కాదు. నా వంశం కావాలి అని కోరుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి మామగారు ఎవరుంటాడో ఆ మామగారిది ప్రథమ కర్తవ్యం. కోడలు ప్రశాంతంగా ఉండేటట్టు, ఆమె సంతోషంగా ఉండేటట్టు చూడగలగాలి. అది సమాజం యొక్క కనీస కర్తవ్యం. పిల్ల కడుపుతో ఉంది అన్న దగ్గర నుంచే అక్కర్లేని విషయాల జోలికెళ్ళి దెబ్బలాడుకోవడం తగ్గిపోవాలి. బాపుగారు బొమ్మ గీసి వెళ్ళిపోయారు అంటే కేవలం ఆయన బొమ్మ గీయడం ఆయన తాపత్రయం కాదు. వ్యాసుల వారు ఒక శ్లోకం ఇచ్చారు అంటే ఏదో ఒక శ్లోకం వ్రాయడం ఆయన ఉద్దేశ్యం కాదు. సీమంతోన్నయనము అని శాస్త్రం ప్రతిపాదనం చేస్తోంది. అసలు ఆడపిల్లకి ఆ ఉత్సవం చేసినప్పుడు సీమంతోన్నయనము అని అడవి పంది ముళ్ళు తీసుకొచ్చి భర్త పాపట తీసి ఆమె జుత్తు ఎత్తి ముడివేసి ఆ కేశములను ఒక కబరీబంధం కట్టి పువ్వుల చేత అలంకారం చేస్తాడు. దాని చేత గర్భరక్ష కల్పిస్తాడు అని. అది సీమంతోన్నయనం అంటే. అది ఇవాళ ఏమైపోయిందంటే మీరు ఎన్ని కిలోల మధుర పదార్థాలు తేవాలి, మేము ఎన్ని కిలోల మధుర పదార్థాలు ఇవ్వాలి, అందులో కూడా మళ్ళీ ఏవి మీరు తేవాలి, ఏవి మేము తేవాలి, వాళ్ళు ఏదో చిన్న ముక్కలు తెచ్చారని పెద్ద ముక్కలు తేలేదని. కడుపుతో ఉన్నటువంటి పిల్ల జీవన్మరణ సమస్యతో ఉంది. అన్నిటికన్నా దారుణాతి దారుణమైన విషయం, ఒక్క పురుషుడు ఒక్క రెండు మూడు రోజులు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కడుపులో తిప్పితే ఏదైనా నోట్లో పెట్టుకుంటే వాంతి అయిపోయింది అనుకోండి, మూడు రోజులకి ఎంత నీరసపడిపోతాడు. యథార్థానికి భగవంతుడికి రూపం ఏమిటి, భగవంతుడికి పేరు ఏమిటి, భగవంతుడికి లింగం ఏమిటి? స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక్కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక, వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు పోతన గారు భాగవతంలో. ఆయనకి ఒక నామం లేదు, ఒక రూపం లేదు. ఆయనని ఏ పేరు పెట్టి మనం పిలిచినా, ఏ పేరు పెట్టి పిలవకపోయినా పలకడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు.
ఆయనే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, మూడిటి యొక్క సమాహార స్వరూపమే పరబ్రహ్మము. అందుకే ఎక్కడికెళ్ళి పరబ్రహ్మంగా భగవంతుణ్ణి కీర్తించిన ఈ మూడు లక్షణములు చెప్తారు. శ్రీశైలం వెళ్ళి మల్లికార్జునుడికి సుప్రభాతం పాడితే ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. ఆ ఉన్న ఒక్కటే ఇన్ని రూపాలుగా కనపడుతోంది అంటాం. అందుకే మూడు మూర్తులకును మూడు కాలములకు మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన అంటారు భాగవతంలో. సృష్టికర్తగా నిలబడినా అమ్మే, స్థితికర్తగా పాలిచ్చి కాపాడినా అమ్మే. అంత కటిక చీకట్లో అమ్మ కడుపులో నివాసం చేసి ఆ బిడ్డడు బయటికి వచ్చిన తరువాత ఒక్కసారి ఇంత వెలుతురు, ఇంతంత పెద్ద పెద్ద ఆకారాలు, ఆ సమయంలో అది పరదేవతానుగ్రహం అంటే అది మాతృమూర్తి అని. అందుకే ప్రథమ మాసిమాసికృతం కష్టం వేదనా ప్రసవేషుచ. అమ్మా ఎంత బాధపడ్డావో, ఎంత కష్టపడ్డావో నా కోసం, ఎన్ని చెమట్లు పట్టాయో, ఎన్నిసార్లు తిన్నది కక్కేశావో, ఎన్నిసార్లు తినకూడనిది నా కోసం తిన్నావో, ఎన్ని ఔషధాలు సేవించాయో సేవించావో, ఎంత బాధపడ్డావో అమ్మా, ఇంత కష్టపడ్డావు, ఇంత కష్టపడి నన్ను కన్నావు. నేను బయటికి వచ్చాను. వచ్చిన తరువాత నేను నీకు కృతజ్ఞత చెప్పాలా, నువ్వు నాకు కృతజ్ఞత చెప్పాలా? నేను నీకు కృతజ్ఞత చెప్పలేదు, నీకు చె నాకు చెప్పగలిగినంత సంస్కారం కూడా ఏమీ లేదు. నేను క్యారుమని ఏడ్చానంతే. కానీ నువ్వు నన్ను దగ్గరికి తీసుకుని ఒళ్ళంతా ముద్దు పెట్టుకుని నువ్వు పడని పడినటువంటి బడలికనంతటినీ మర్చిపోయావు. అంత ప్రేమతో నన్ను అక్కున చేర్చుకున్నావు. నేనే నీ సర్వస్వం అన్నట్లుగా బ్రతికావు. అంతకుముందు నేనెవరో నీకు తెలియదు, కానీ నన్ను నువ్వు చూసిన దగ్గర నుంచి నేను వినాయిక నీకు ప్రపంచం లేదు. అమ్మా అంత ఔదార్యంతో బ్రతికావే, అటువంటి నీకు నేనేమివ్వగలను? తండ్రి రుణం తీరడానికి సౌత్రామణి అని యాగం చెయ్యొచ్చు. అమ్మ రుణం తీరడానికి లోకంలో అసలు ఏ విధమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు లేవు. అది అలాగే ఉండిపోతుంది అంతే. అమ్మ శరీరం కన్నా కొడుకు భిన్నం కాడు, తండ్రి కన్నా భిన్నం. అమ్మ కడుపులో పెరిగాడు, అమ్మ శరీరంలో అంతర్భాగం. అక్కడ ఒక పిడచ పెట్టి వెళ్ళిపోతే ఆ పిడచకి సంతోషపడిపోయి పుచ్చేసుకుంటుందట అమ్మ. అమ్మ నేను నీకేమి ఇవ్వగలను? మాతృపిండం దదామ్యహం. అమ్మ నీకొక్క పిడచ పెడుతున్నాను, ఇంతకన్నా నీ చేసింది లేదు, నన్ను మన్నించు, నన్ను ఆశీర్వదించు. వ్యాసుడంతటి వాడు అమ్మ అన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికి అంత కట్టుపడిపోయాడు.